బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి ఒక పెద్ద సామాజిక విప్లవం తీసుకొస్తూ ఇవాళ నర్సాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఒక మహిళగా పనిచేస్తున్నటువంటి గూడూరు ఉమాబాల గారిని తీసుకొచ్చి ఇలా ఎంపీ అభ్యర్థిగా పోటీలో పెట్టినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాకుండా ఏలూరు పార్లమెంటుకి సంబంధించి ఇలా కారుమూరి సునీల్ గారిని తీసుకొచ్చి ఒక బీసీకి ఇచ్చినటువంటి ఒక విద్యావంతుడిగా, ఒక మంచి ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇలా ఎంపీగా పంపించబోతున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా రాజమండ్రిలో ఇవాళ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని ఎంపీగా పోటీలో పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నువ్వేమో బీసీలని అణగదొక్కాలి, ఎస్సీలను అణగదొక్కాలి, ఎస్టీలను అణగదొక్కాలి అనే భావంతో నువ్వు ఉన్నావు. మా ముఖ్యమంత్రి, ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేమో బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇలా పార్లమెంట్కి పంపించాలని ఒక గొప్ప సామాజిక న్యాయానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఆ రోజు వర్లరామయ్య గారిని నువ్వు పోటీలో పెట్టి ఓడగొడితే ఈ రోజు మా ముఖ్యమంత్రి ఏదైతే పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొల్ల బాబురావు గారికి ఇలా రాజ్యసభకి ఇచ్చే మళ్ళా పెద్దల సభలో కూర్చోబెడుతున్నటువంటి ఇది సామాజిక న్యాయం అనే విషయాన్ని నువ్వు తెలుసుకో. అంతేకాకుండా ఇవాళ బీసీల గురించి ఇవాళ నీకు ఓడిపోతామనే భయం వచ్చి భయపడిపోయి నిద్ర పట్టగా కాంచేపే జనసేనతో పొత్తండి చెప్తావు. ఈ పక్కనేమో నిన్ననే పాపం బీజేపీని ఒక్క బూత్ కాకుండా తిట్టావు నువ్వు. ఎన్ని బూతులు తిట్టావో ఒకసారి నువ్వు పెట్టినటువంటి ప్రెస్ మీట్లన్నీ ఒకసారి రివ్యూ చేసుకో. కానీ ఇవాళ మళ్ళా ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ ఏదైతే ఏదైతే అమిత్ షా కాళ్ళ దగ్గర పూజ చేయటం కోసం మళ్ళీ వెళ్ళి అయ్యా మీరు నాకు సహకరించండి, అయ్యా మీరు నాకు సహకరించండి, నేను పోటీలో గెలవాలంటే నువ్వు నాకు సహకరించాలని బతిమాలుకునే పరిస్థితి నీదైతే మాది కాదు, మా నాయకుడిది కాదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నేను ఒక్కడిగా సింగిల్గా వస్తా ఉన్నాను, సింగిల్గా పోటీలో పోటీ వస్తా ఉన్నాను, మీరు ఎంతమంది వచ్చినా నేనే నా వ్యక్తుల్ని పెడతాను. ఇవాళ ఎంతమంది మీరు అందరూ వచ్చినా మీరందరూ కూడా ధనిక వర్గాలు, మీరందరూ కూడా భూస్వాములు, నేను ఈ యొక్క పేదల పక్షాన ఉంటానటువంటి చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా నువ్వు సిగ్గు తెలుసుకొని బీసీలకి గతంలో ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో. బీసీ కమిషన్కి ఏదైతే బీసీ కమిషన్ శాశ్వత ప్రాతిపదిక నువ్వు నాయకత్వంలో కమిషన్ లేనిటువంటి పరిస్థితి.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.